నీళ్ళు బాబు నీళ్ళు, నీళ్ళు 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 బాబు నీళ్ళు. సాలుల వాడలు ఎండమాములు నీరు బండలము గమసితిని. నీళ్ళు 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 బాబు నీళ్ళు, నీళ్ళమ్మ నీళ్ళు,
పావలాకు నాలుగు, రూపాయికి రెండు. టేస్ట్గా ఉంటాయని సాగు పెట్టి అమ్ముతున్నా. కారం వేసి కాల్చినట్లు కమ్మని అట్లు పావలాకు నాలుగు, రూపాయికి రెండు. ఒకప్పుడు కోటు సూటు వేసుకుని నీటిగా తిరిగిన నాకెట్టి పరిస్థితి ఏర్పడినది. అహో అట్ల పళ్ళెమా, నీవు కడుపూజురాలవు కావుననే దేవదాసియకు శ్రీహరి సహాయ సంపత్తి చేయమని హస్తపీఠిపై ప్రతిష్ఠించినావు. కలవారి ఇండ్లలో పుట్టి, కలవారి ఇండ్లలో పుట్టి కడకు అట్ల పల్లెము చేతబట్టి ముష్టివాని వలె కాళ్లకు కట్లు కట్టి కోట్లకు పడగలెత్తిన పెద సుబ్బారావు కడుపున పుట్టి వ్యసనంబునకు లోనైనట్టి నేను కులము చేరని వేయంబడి సిగ్గు విడచి ఈ రీతిగా అట్లమ్ముచుంటి. ఆ అట్లు అట్లు ఇక త్వరపడి త్వరపడి బెజవాడ బస్టాండ్ వైపునకే వెళ్ళవలేను.
నీళ్ళు నీళ్ళు.
లేకున్నట్లన్నీ ఎండిపోయి రొట్టెలుగా మారును. ఆ మారిననేమి నా జీవితమే ఈ విధముగా మారినప్పుడు నా సంగతి అటుంచి పాపం నా సహోదరుడు ఆ భవానీ బిల్వమంగళ పరిస్థితి ఏ విధంగా ఉన్నదో వారు ఏ అవతారం ఎత్తినో ఊహించి సూచన. ఆ ఎవరి గతీనను ఎట్లుండను? ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద సుబ్బారావు కడుపున పుట్టి వేశ్య వ్యసనమునకు లోనై చివరకు అట్లమ్ముకునే పరిస్థితికి వచ్చింది.
ఇక వగచిన ఏమి ప్రయోజనము? లైట్లు ఫెయిలాయే, సామాన్లు దెబ్బతినిపోయే, టైర్లు రీపడడానికి వచ్చే. ఇక ఒకటిన వచ్చు లాభమేమున్నది? ఉత్త షోష తప్ప. అటు వెళ్ళి మా బంగారు బాబాయ్ దగ్గర ఫిఫ్టీ రూపీస్ అప్పు తీసుకొని అట్లకు పిండి పోసుకొని, ఏమి ఈ విధి? పెద్దల మాటలా వినకపోయింది. మా తండ్రి పెద్ద సుబ్బారావు మాటలు పెడస మీద పెట్టింది. నా ఇంటి వారికి విధముగా జరిగి తీరవలసినదే. అయినను హృదయమున హృదయమున దుఃఖమింతే పదిల పడదు. మరతునన్నను మరతునన్నను ఆ వేశ్యముండలు మరపురారు. కంటి కదిలేవో పలుమారుగాను పిలుచు ఎక్కడో నాదు బ్రదర్సు. ఆ భవానీ బిడోమంగుడు కంటి గదిలేవో కంటి గదిలేవో పలుమారు కాను పిలుచు. ఛీ కఠినాత్మ, నీకు ఇంకను బుద్ధి రాదాయే. ఎంతో ప్రేమతో చూసు భార్యను కన్ను మిన్ను గానక చిన్న చూపు చూచిన నా ఎట్టి వారికి ఈ విధముగా జరిగి తీరవలసినది. ఏది ఏమైనను నేను ఎంతో అదృష్టవంతుడను. ఇప్పటి వరకు మా తండ్రి సంపాదించిన ఆస్తులు మాత్రమే పోగొట్టుకున్నాను. ఇంకా ఆ వేశ్యముండల వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నచో మందులు లేని మహమ్మారి ఆ ఎయిడ్స్ బారిన పడవలసి వచ్చినది. ఇక ఈ నిర్భాగ్యపు సుబ్బారావుకి శాంతి ఎప్పటికి లభించును? ఆ శాంతి కాకేమున్నదిలే. ఏనాడు ఆ శ్రీహరి ముండ కొంపలో కాలు పెట్టితిమో నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని ఒగచుచూ ఇట్లు నారాయణంలో అట్లు అమ్ముకొనుట నానాతను పరిపాటి నానాతను పరిపాటి. వేడి వేడి ఉల్లిపాయ పెసరే పాలకు నాలుగు రూపాయలు రెండు టేస్ట్గా ఉంటే సాగు పెట్టి అమ్ముతున్నా ఉల్లిపాయ పెసరే.
నీళ్ళు బాబు నీళ్ళు.
ఏమనుకో బాబు, ఇది సొరవంది కదా.
మీది పచ్చిపులుసు వారి వీధి కదా.
ఒరే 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 గారు,
వరి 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 అయిపోయింది, ఈడు పని అయిపోయింది.
అయిపోయింది. పంతులు గారి పని పూర్తిగా అయిపోయింది. సరే కానీ నీళ్ళు నీళ్ళు నడుస్తుంది నువ్వా?
అవును,
ఎంత దిగజారింది పంతులు గారు నీ వ్యవహారం.
ఏ
వాటర్ బిజినెస్ నువ్వు ఏమాత్రం ముందునా ఎంత లాభం ఉంటుంది?
పర్లేదు, బాగానే ఉంటుంది. పంటకాలంలో నీళ్ళగా తీసుకొచ్చి అమ్మటమే.
అంటే నువ్వు అమ్మేది ఫిల్టర్ వాటర్ కాదా? వారెవడు నువ్వు, నీకు తెలివితేటలు పెరిగినాయే. సరే కానీ పంతులు గారు, నేను నిన్నదే యథార్థమేనా? చివరి దశలో శ్రీహరికుమారి నిన్ను చెప్పుతో కొట్టి బయటికి నెట్టిందంటగా.
నేను ఒకటి అన్నానే, లాస్ట్ దిశలో శ్రీహరికుమారి కాంగ్రెస్ నీ మొహాన్ని ఊసిందన్నారు.
పంతులు గారు, ఈ వ్యవహారం నీ దాకా వచ్చిందా? మొన్న కాండ్రికి మొహాన్ని అయ్యిపోయింది. అంతలోకి నీలాంటి స్నేహితుడు ఒకడు అడ్డం వచ్చాడు, వాడు మొహాన్ని పడింది. మన మొహాన్ని పడ్డది మనమైనా ఎదవడమా? అది అది కాదు పంతులు గారు. సరే కానీ పంతులు గారు, ఇప్పుడు అబద్ధాలు పోవట్లా?
ఏ బజారి
అదేనా
ఇంకా సిగ్గాలా నీకు?
మనకు లేదు అదేగా. అది ఉంటే ఆడదాకెందుకు పోయాడో పరిస్థితి దాకెందుకు వచ్చేది. అది కాదు పంతులు గారు. అయితే అయితే నువ్వు పోవట్లేదా? నేను అప్పుడప్పుడు పోయాను. ఎక్కడ తినారాము వేడి ఉల్లిపాయ
దండాలండి బావగారు, దండాలు.
ఏ ఏ ఊరమ్మ మంది?
నన్ను గుర్తుపట్ల నన్ను గుర్తుపట్ల
నాచుకుందా? అది ఏ గులరు మోదా? ఎవరు ఎవరమ్మాయి?
శ్రీహరి కుమారి చిన్న కూతురునండి.
ఒరే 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 పంతులు గారు, ఎవరనుకున్నా మన మన చిత్ర దండాలంటే బావగారు దండాలంటే ఒరే యథవల్లారా మీరు ఇంకా బతికుండాలని అర్థం. అయినా ఇల్లు ఒళ్ళు గొల్లై మేము ఏడవాలి కానీ నువ్వేడుస్తున్నావు ఎందుకే?
మరేం లేదండి, మా సొమ్మంతా పోయిందని మా సొమ్మంతా పోయిందని
ఏం పోయిందని? అదే మీరు చెమట భూమి మీద సంపాదించిన సొమ్ము పోయిందని
మా అమ్మకు ఒక్కసారిగా పిచ్చి పట్టింది.
పోయిందో. పంతులు గారు, ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని మండలాలు బాగుపడ్డట్టే. అది కాదు పంతులు గారు, మండలాలు జిల్లాలో కూడా బాగుపడ్డట్టే. వీళ్ళకి మధు బాగుపడడం అంటే మామూలే వారమా? నన్ను పట్టుకొని నారాయణ సంకటంలో సెంటర్లో పట్టుకొని రా అంటున్నా. సుబ్బారావు తిట్టు కంసాలి సుత్తే పెట్టు అన్నారు. మనం తిట్టడములు పిచ్చి పెట్టమనుకోరు. బెమ్మంగా శాపం పెట్టేట మండలం మనతో పెట్టుకోగలం లేవారు. అయితే అమ్మకు పిచ్చి పెట్టింది. మరి అక్క పరిస్థితి ఎట్లా ఉంది?
అక్కయ్యకి కల్లో
ఎవరు ఎవరు కనపడ్డారు?
కల్లో దేవుడు కనిపించాడు.
ఎవరు అయింది?
గోపాలకృష్ణుడు, గోపాలకృష్ణుడు, ద్వారకా నగరం.
ఏ బాలకృష్ణుడు? గోపాలకృష్ణుడు అంటే భగవంతుడు కృష్ణుడు. పొద్దు గూగులు పొలిసెక్క నుండి వాడికి నాకు కనపడకుండా మీ అక్క గారు కనపడ్డాడు శ్రీకృష్ణుడు.
అక్కయ్య పుణ్యం చేసుకుందండి, అక్కయ్య పుణ్యం చేసుకుంది.
అదే మీరైతే రోజుకి ఏడు నిమిషాలు చేస్తుంటారు. మన గారి పుణ్యం చేసుకోవడానికి ఎప్పుడు కనపడ్డాడమ్మా?
తెల్లవారుజాము నాలుగు గంటలకి
అదే తెల్లవారుజామున.
నాలుగు గంటలకి
అది అర్థం కాదు మంత్రి గారు. పట్టపగలైతే ఈ ముండలు వాటేసుకుని ఉన్న సామాను మొత్తం వలుచుకుంటారని తెల్లవారుజామున కనపడి తెలివి తక్కువ, తెలివి తక్కువ ఉండకూడదు. మనం దెబ్బతింది కనపడి
సాని వృత్తి మానేసి కాదండి, సన్యాసం పుచ్చుకోమన్నాడు.
సారాయి కొట్టు పెట్టుకోమన్నాడు. జరిగింది వ్యవహారం, తిన్నారు దెబ్బ, అయిపోయింది వ్యవహారం. అయినా వాళ్ళ దగ్గర ఏం దొరికింది? జింక చర్మం వంకే కదా, ఎందుకు జరిగిందట? సరే కానీ ఆయన పరిస్థితి ఎట్టుంది?
ఎవరైనా ఎవరైనా
నీ తప్పేముంది? నువ్వు మాత్రం ఎవరని చెబుతావో ఎంతమంది చెబుతావు? నీ తప్పేముంది? అదే ఆ బిల్డింగ్ కట్టిన విడవమంగళుడు ఎవరు?
పెద్ద బావగారా? పెద్ద బావగారు
అర్థం కాదు మొదలు గారు నీకు.
పెద్ద
ఆయన లైన్లో ఉన్నాడు కాబట్టి పెద్ద బావ, మనం చితికిపోయాం కాబట్టి చిన్న బావ. ఏమి అడ్జస్ట్మెంట్, ఏమి అడ్జస్ట్మెంట్. ఆయన పరిస్థితి ఎట్లా ఉందమ్మా?
ఆయన ఇంకెక్కడ ఉన్నాడండి? ఎప్పుడో మఠంలో కలిసిపోయాడు.
ఎక్కడ కలిసిపోయాడు?
మఠంలో.
అవును కదా, డిగ్రీ కాలేజీ చేరాడు చెప్పే కదా నీ అమ్మకడు మఠ మఠాలో చేరాడు. మీకు ఆయన దగ్గర మఠాలు చేరబట్టే నీ నీకు ఇది ఎట్ట జరిగింది?
బా ఏంటది?
అదేనా నీకు ఇది?
సరిగ్గా చెప్పండి.
పంతులు గారు అమ్మాయి అది అనుకుంటుంది. అది మన దగ్గర ఇంకేముంది? వ్యవసాయ వస్తువులు మొత్తం కట్టగట్టి మర్చిపోయినేసాం, మా వల్ల ఏం లేదు, పనే లేదు.
పందికొక్కలు కట్లా?
పందికొక్కలు పడ్డంత అందులో పదార్థం మీరు ఎవరికి మిగిల్చారు? మా మిగల్చను. అది కాదే, నీకు ఫుడ్ ఎట్లా నేను అడుగుతుంది.
మరి సరిగ్గా చెప్పచ్చుగా.
అదేగా కుక్కలు పడగలిసి చేయి పైకి లేవట్లా.
నేను ఇంకా ఏమనుకుంటున్నా, నాకేం తక్కువ? నా పేరు నాకు లక్ష రూపాయలు ఉంచింది.
అవసరమేగా పెన్సిల్ ఇంజక్షన్లకి ఫ్యాన్ సామాన్లకి ఎవరు అడుక్కుంటా పాపం.
ఏం కాదండి, మరేమో నన్ను పెళ్లి చేసుకున్నోడికి యాభై వేలు, నాకు యాభై వేలు.
ఎంతంత ఎంతంత
నన్ను పెళ్లి చేసుకున్నోడికి యాభై వేలు, నాకు యాభై వేలు.
పంతులు గారు పంతులు గారు పంతులు గారు దూరం పడవిగా దువ్వె లేదు దువ్వె లేదు
నిజం కావాలా? చెత్త సచ్చిన పులుపు కావాలా నీకు?
దువ్వె లేదు.
నీ జేబులో ఉంచుడు.
అసలు దువ్వె లేకుండా బజారుకి కడుపు కూడు తింటున్నావా పలావు తింటున్నావా? అది కాదు పంతులు గారు, దువ్వె లేదా? మంద మంద మంద
ఎందుకు చొక్కా లేదు, ఇంక నువ్వు ఎక్కడ ఉంది?
కొద్ది కొద్దిగా మీ సొమ్ము ఎక్కడ పోదు? మీ సొమ్ము ఎవరు ఎవరితో మూట కట్టి ఎవరు చేతికిస్తా మీకు ఇబ్బంది ఉండదు. రాముల వారి దేవాలయం ఉంది ఊళ్ళో. ఇది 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 ఆంజనేయ స్వామి దేవాలయమా? వినాయకుడు అయితే రాముల వారు ఉండగా పక్కన పంతులు గారు మర్చిపోయా, అయ్యవారు ఉంటే ఒకరు లేకొడతారేమోనని మర్చిపోయా. పంతులు గారు మీకు పెళ్లి మంత్రాలు ఏమైనా వచ్చా?
తద్ర మంత్రాలు మాత్రం వచ్చు. తద్ర మంత్రాలు.
ఏయో ఒకటి ఊరక సౌండ్ లేకుండా ఊరక వస్తాను, మూడు మూడు ఐదు వస్తాయి అయిపోతుంది.
అబ్బాయి ఎక్కడికి?
మ్యారేజ్ మొత్తం వస్తారు, తలా రెండు ఇత్తులు వేస్తారు.
ఎవరు మ్యారేజ్? ఎవరు మ్యారేజ్?
మన మ్యారేజ్ అని ఆలూరు శ్రీనివాసరావు గారు ఉన్నాడు, మిగతా కన్స్ట్రక్షన్ శ్రీనివాసరావు గారు ఉన్నాడు.
మన మ్యారేజా? చాలా ఊరుకోండి,
మొత్తం మొత్తం తలా మూడు ఎత్తులు మూడు ఎత్తులు ఎత్తినేస్తారు, మన పని అయిపోద్ది. ఎందుకు అనవసరంగా రాలే నీకు నువ్వు కూడు కుక్కలు కొడుతున్నావు, బాగా బతికిపోతావు.
చాలా ఊరుకోండి. ఆహా, మీకు నాకు పెళ్ళా? మీరెక్కడా నేనెక్కడా? అయినా చిన్నపిల్లని మీరిద్దరూ నన్ను పెళ్లి చేసుకుని ఉండండి, మీ సంగతి చెప్తా. అమ్మా
ఎవరు మీ అమ్మ? ఎవరు మీ అమ్మ?
సిగ్గుపడి ఇంకా నా వయసు నిండా పదహారే, కూతురు కాటుకు ఏటి పిచ్చి కుర్రోళ్ళే. నా నా నా
ముండ ముండ ఎండలకి ఎండిపోయింది, బాగా ఎండలు కాస్తున్నాయి కదా, ఎండిపోయింది ముండ.
పిల్లడా, నీ దగ్గర అది ఉందా?
అదే అది మీరు ఎవరి దగ్గర నుంచి మా దగ్గర ఉండటానికి?
అది కాదయ్యా, తాడుందా అని.
ఎందుకు ఊరేసుకోవడానికి?
కాదు, పొగ మూట కడతా, మూట కడతా.
పొగ గంపకెత్తరాదు, పొగ మూట కట్టుతాడు ముండ.
నిజమబ్బాయా, పొగ మూట కడితే ఆలూరి శ్రీనివాసరావు గారు నాకు తోడ వేస్తానన్నాడు.
పొగడం అంటే ఖయం. ఎన్ని కేజీలు వేస్తామన్నాడు?
అరవై ఐదు కేజీలతో వేస్తామన్నాడు.
ఐదుకు వేసుకొని పడుకోవడమే, తిరిగే పని ఉండదు కదా.
కావాలని చూడు పొగ ఎట్ట.
పొగ ఎందుకు రాదు? గడ్డి వాన తగలబడద్దంటే
అబ్బాయి అబ్బాయి, పొగ మేఘాల్లో కలిసింది, మేఘాల్లో కలిసింది.
పొగ పొగ మేఘాల్లో కలిసింది. మేము ఎక్కడ కలిసామో ఇప్పుడు గొడవ పంతు పట్ల.
ఎవరు పంతులు గారు? మీరా?
పంతులు గారు ఈ ముండక పిచ్చితో వాడు చూపు కూడా దెబ్బతింది.
మీరిద్దరు ఇంకా నాశనం అయిపోవాలా?
అప్పుడే అడ్డపోతాము, తమరు పెద్దదనం అయిన తర్వాత ముందు తిరిగి పోదాము ఉన్నాం.
అమ్మాయి పోయింది, దెబ్బ పోయింది. అమ్మాయి ఎదురుంటే పైసా ముందు పది కోట్లు సంపాదించేదాన్ని.
ఎంత సంపాదించినా చివరికి చిత్తు కాగితాలు చెప్పేదేనా అప్ప.
చెప్పకుండా చిన్నదే నాయన, చేసుకున్న మూడు చెట్టపాలు చేసి కంపలం పడి తిరిగే మొండలకు పెద్ద ఇచ్చి దేవుడు మాకు చిన్నది ఇచ్చాడు.
ఇంకా నయం పగలగొట్టి చేయాల్సిన ముండాల.
మీరు మారిపోయారు. ఆ రోజుల్లో బజార్లు వస్తుంటే బజార్లు పెట్టే బలుపులు లాగుండేవాళ్ళు.
ఇవాళ బెర్రపడ్డ జ్యోతిగా లాగుండాడు.
నువ్వు మాత్రం తక్కువ. వారం ముసుగేసుకుని వాకిటి పెడితే రంపలా ఉండేదాన్ని.
ఇప్పుడే
బురదలో పనుకున్న గేదెలాగా లేవు.
మీరు మారిపోయారు, నేను మారిపోయా. ఆ రోజులైన పంచగట్టి తిరణాలు పోయే గుర్రం లాగుండేవాడు.
ఆ రోజులు వేరు, ఆ పరిస్థితులు వేరు.
ఇయ్యాలేదో తిరగ మోసే గాడిద లాగున్నారు.
మీరు మారిపోయారు, మేము మారిపోయాం. సరే కానీ ఏందా బజార్నట్టు అనుకుంటున్నారు?
ఏమనుకుంటున్నా?
శ్రీహరి కుమార్కి అది అంతగా పిచ్చి.
ఏది? ఎవరికి నీకు పిచ్చి, మీ ఇంట్లో వాళ్ళ పిచ్చి, మీ బజార్ మొత్తానికి పిచ్చి, నీకు పిచ్చి.
ఎవరికి పిచ్చి? నీకు పిచ్చి. నీకు మాట్లాడేవాడు నీ పిచ్చి నా పిచ్చే. ఎవరికి పిచ్చి? నాకు పిచ్చి లేదు.
నాకు తెలియదు.
నీ పిచ్చి లేదు.
లేదు.
అట్లయితే నేను ప్రశ్నలు వేస్తా, వాటికి నువ్వు కరెక్ట్గా జవాబు చెబితే శ్రీహరి కుమార్కి అది లేదు పిచ్చి అని ఒక రాగిరేకి మీద తాడు కట్టి మెల్ల వేస్తా.
ఏది?
నువ్వు నాగాయలంక మండలం మొత్తం అడుక్కోవచ్చు. బతుకోవచ్చు, నీకు ఇబ్బంది ఉండదు.
అడుక్కో, నువ్వు అడుక్కో.
ఎవరు అడుక్కో? నేను అడుగుతా, అడుక్కో. ఇట్లా రాని అమ్మ కడుపు మాడ నాశనం చేశారు మండలం మమ్మల్ని. జాగ్రత్తగా చూసుకో. పోయి
రండి బాబు రండి.
అమ్మాయి లోన్ ఉంది, డబ్బులు నాకు ఇచ్చి మీరు లోన్ అనుకోండి.
పంతులు గారు వ్యాపారం పడదేసిన ఉండగదు, పిచ్చిలో కూడా వ్యాపారం వ్యాపారమే.
అవును, అడుక్కో.
ఇంకో ప్రశ్న, ఎవరు అడుక్కో?
నాగాయలంక మొత్తం అడుక్కో.
నేను అడుగుతా, అడుక్కో, జాగ్రత్తగా చూసుకో.
ఆపు ఆపు నీ అమ్మ కడుపు ఎవరు పది మంది కూలీలు పెడతాం మాకు. నీ అమ్మ కడుపు తగలబడేటుంది ముండకి, బాగా దెబ్బతింది ముండ, జాగ్రత్త చూసుకో. అయిపోయింది ముండ, నెత్తికి ఇరుకోవాలి ముండలారా. మమ్మ ఎన్ని కాపరాలు తీసారు ముండలారా మీరు, మమ్మల్ని బజారు పాలు చేశారు ముండలారా. నారాయణ అంకుల్ అర్ధ రూపాయి అప్పు కూడా చేశారు ముండలారా మాకు.
పిల్లడు భలే ఉంది కానీ ఇంకొకసారి అయ్యవా?
ఏంది రాళ్ళ పైసలు నీకు అర్థం కాలేదా? జాగ్రత్తగా చూసుకో. అయిపోయింది ముండ, నెత్తి గీరుకోవాలి ముండలారా, గిలగిల తన్నుకోవాలి ముండలారా, నాశనం అయిపోతారు ముండలారా.
ఆ పనేగా నువ్వు చేసింది, ఆ పనేగా నువ్వు చేసింది.
ఏ పని
మీ కొట్లో ఐదు వందల ఒకటి సప్పు తెచ్చి మా బట్టలని ఉతికి జాడించి పిండి ఆరేయటం అన్నమాట.
పంతులు గారు? ఒకరోజు దొడ్డాకిట్లు వస్తుంటే ఎందుకు వస్తున్నాం చొక్కా పట్టుకుంటే ఆ రోజు తలుపులు వేసి మూడు మూడు గుడ్డలు దిగిచారే నా జాతి. అమ్మ కడుపు మన ఏడకేంపించి
సరే కానీ నువ్వు రెండు వేసావు, నేను నాలుగు వేస్తా.
వేసుకోపో.
సినిమాలో సావిత్రి మొగుడెవరు?
జమినీ గణేష్ ఎత్తుకోకుండా చెప్పా.
రెండు ప్రశ్న, నీళ్ళలో రాయలు
బరువు ఎక్కువగా కనుక
కాదు, ఈత రాదు కనుక.
రాళ్లకేత నేర్పే కాడికి వచ్చిందన్నమాట వ్యవహారం.
మూడో ప్రశ్న, బస్ ఎట్ట పోద్ది?
రోడ్డు మీద పోదు.
ఎవరు చెప్పారు?
ఆ బస్సు పైన తిరిగితే
కాదు, కండక్టర్ రైట్ రైట్ అంటే పోద్ది.
ఈ మునకు ఇంకా తెలివితేటలు ఉన్నాయి.
నాలుగో ప్రశ్న, ఈ ప్రశ్నకు మీరిద్దరు జవాబు చెప్పారనుకో, మీ ఇద్దరు గెలిచినట్టే.
గెలిస్తే
మీ ఇద్దరు గెలిస్తే నన్ను పెళ్లి చేసుకోండి, ఓడిపోతే నేను గెలిచినట్టు కదా, మీ ఇద్దరు నేను చేసుకుంటా.
ఓడిపోతే అదే విషయం ఎదిరిగితే పిండి మీకు గెలిపడాలి అంతేగా. పోయేసుకోపో పోయేసుకోపో, ఎందుకంటే చెడిపోయేది ఉంటుంది.
చేస్తున్నా, నిలబడి వేసుకున్నా కూర్చొని వేసుకుందాం, నిలబడి వేసుకున్నా కూర్చొని వేసుకుందాం.
పోతా పోతా వేసుకున్నా బారాదు ప్రశ్నలు ఎట్టేసుకుంటే
ఎందుకబ్బాయి తెల్లారుజామున అంత కోపపడతావు? నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు కూడా కాబట్టి కూర్చొని వేసుకుందామా అన్న.
అదే అంత దూరం ఎవరు ఈ ఎదవలు కేడి చచ్చే కదా.
సరే వేస్తున్నా.
వేసుకో.
నా మొగుడు ఎవరు?
ఎవరు
నా మొగుడు ఎవరు?
నీ మొగుడు లిస్టు మాకు తేలుద్దా? ఏ ఊరని చెప్పాలా, ఏ బజారని చెప్పాలి, ఎవరో ఇడుతారు. ఇప్పుడు అర్థమైంది మాకే. నీ మొగుడు మయ్యా.
మీకంటే ముందు ఇంకా ముప్పై ఆరుగురు ఉన్నారు.
మా గుర్తున్న చెప్పాం, మా గుర్తు మేమేం చెప్పాం.
సరే కానీ
నేను మేకను పిలిచినట్టు పిలుస్తున్నా ముండ.
ఈ అబ్బాయి ఎవరు? మీ పెద్ద అబ్బాయా?
ఎవరు
మీ పెద్ద అబ్బాయి.
మాట చెప్పడానికి అది ఉండొద్దు. నిద్ర వేసిన కానీ నీ కోపం చుట్టూ తిరుగుతాం.
ఓహో,
మా పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి ఎట్టుంటారు?
మీ రెండో అబ్బాయి.
నేనమ్మా నీ కూతుర్నే.
నువ్వు నా మొగుడివా?
అది ముదిరినాథ్ మాత్రం ముదరాల.
నా కర్మ గుర్తుపడతలేదండి.
గుర్తుపట్టు.
కొరకనన్నా కొరకవే గుర్తుపట్టింది మొన్న.
కొరికితే విషయం కాదు, పళ్ళు పళ్ళు విషయం కాదు.
పోతే పది ఉంటే కొరకు.
అమ్మా నేను కూతుర్నమ్మా.
ఈ ముండకి ఎవరో పాకాడు గుర్తొచ్చారు ముండకి.
కళ్ళు కనపట్ల, చెవులు వినపట్ల.
ఎక్కువగా బ్యాటింగ్ చేసేవాళ్ళ పరిస్థితి ఎవరి పరిస్థితి అయినా చివరికి ఎట్టనే ఉండదు.
అమ్మా నేను నీ కూతుర్నే.
అమ్మా చిత్ర,
అది కాదు పంతులు గారు, వాళ్ళ లవ్ చూడవా, అవనిగడ్డల కోతుల్లో వాళ్ళ లవ్ చూడు అసలు.
ఏందమ్మా ఏడుస్తున్నావు? ఏం జరిగింది అమ్మా?
అమ్మా ఈ కర్మకోడు, ఆ కర్మకోడు.
ఇప్పుడు ఎరుపు ఎరుపు నలుపు నలుపుతో పనే ఉంది, పని పనిదానం ఉండాలి కానీ.
ఎవరు రండి, ఎవరు? అయినా నేషనల్ హైవే రోడ్డు లాంటి పెద్దదాన్ని నేను ఇక్కడ ఉండగా చిన్నదాన్ని మీద కన్నేసింది. అయినా నా పెళ్లి కాకుండా కూతురు పెళ్లి అయితే నన్ను చేసుకోండి, మీరు ఏ పని చేయనక్కర్లా, అన్ని పనులు నేనే చేసుకుంటా.
అదే నీకైతే అన్ని పోయినా తెలుసుగా.
నా మాట ఏంటంటే మీ కూడు కుక్కలు తిన చేసుకుంటాయా?
వదిలే మయ్య అన్నాడు పెళ్లి మన ఖర్చు పట్టలేదు వద్దన్నాడు.
అమ్మా చిత్ర, ఈ కర్రోడు చేసుకుంటానన్నాడే, ఎర్రోడే
అమ్మా అన్నాడే, ఆ కర్రోడు కూడా చేసుకుంటాను. ఎర్రది ఎక్కడ ఉంది?
నా కంటికి ఏదో ఎర్రం కనపడుతుంది కళ్ళ బట్టి.
కళ్ళు చూపు తగ్గి
అయితే ఇద్దరు చేసుకుంటామన్నాడా?
అన్నాడే.
అయితే ఇద్దరు చేసుకోవే, ఒకడు పోయినా ఒకడు ఉంటాడే.
ఇద్దరు ఎందుకే?
లారీకి చెప్పింటే లాగా ఏడు ఊడి పోతే ఆడ తగిలించుకొని పోతాడేగా. పుల్లలో పడి సొమ్ముతో ఉండాలారా తెలిసిన వాళ్ళకి అసలు అప్పి ఇట్లా.
అమ్మాయికి ఆకలి అవుతుందంట, నేను రొక్కం ఇస్తాగా, నా దగ్గర ఉందిగా,
మన దగ్గర రొక్కం ఎక్కడ తెచ్చింది? అరే సంచి బయట చేయలో పెడితే తీసేది తీసి మీ అమ్మాయి చెంగులో పోయి వదిలేహో వదిలేహో.
చిల్లర లోన్ ఉంది, నీకొద్దా నీకొద్దా? ఆగండి, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది.
ఏమొచ్చింది?
మీరిద్దరు మా ఇంట్లో నుంచి పోయేటప్పుడు మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది, మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది.
ఏం పోయింది? మాయి మూడొస్తులు కానీ మేమెవరు చెప్పుకోవాలా?
మీ మూడు వస్తువులతో మాకు పని లేదు, మా రెండు వస్తువులతోటే. నీళ్ళ డబ్బా ఒకటి, ప్లేట్ ఒకటి.
ప్లేట్ my own, నేను ఆలూరు శ్రీనివాసరావు గారు కొని కొనిపెట్టాడు.
సుబ్బారావు గారు, ఈ డబ్బా నాది చెప్పండి.
డబ్బా can
cooling water can నాది చెప్పండి.
can నీది అయితే అయి ఉండొచ్చు.
సుబ్బారావు గారు అబద్ధం ఆడరు, రోజుకు వంద నూట యాభై అబద్ధాలు తప్పనిసి. ఈ ప్లేట్ మా చిన్నమ్మాయి, ఈ ప్లేట్ మా చిన్న.
ఎవరిది? అనవసరం పెట్టుకోగల తప్ప మనతోటి ఎవరు? ఈ పేరు మీ చిన్న అమ్మాయిదా? మీ చిన్న అమ్మాయి పేరు ఇంత ఉంటుందా మాకు తెలీదు, మీ పెద్ద అమ్మాయి పేరు మాకు తెలీదు, నీ భాష మాకు తెలియదు, మీ ఇంట్లో ఏ వస్తువు మాకు తెలియదు. నీ చిన్న అమ్మాయి పేరుకి ఉంటుండదే మొండలారా మాకు తెలుసు. అబ్బా మోసం చేయాలనుకుంటున్నా మొండ.
నువ్వు ఎప్పుడు చూసా?
కృష్ణ పురస్కారం చూసాం కూడా ఉండాలి ఉంటుంది నిజంగా.
నిజంగా చూసావు? ఒట్టు.
పట్టు దొరికింది మా కడుపు మాడ. అది కాదు పంతులు గారు, నన్నేం దగ్గరికి నడిచివి, నువ్వేం దూరంగా ఉంటుంది, కుక్క కొరకు కొరికింది చూడకుండా. అది కాదు అమ్మా, మెమ్మేడ కొరికింది నువ్వు ఏడ కొరకాలమ్మా?
పోతుందమ్మా. నాకు రానండి నేను చిన్నపిల్లని.
మరేది మా ఎంటపడ్డారేంది?
ఆ మరేం లేదండి, మీరిద్దరు ఇలా బాధపడుతుంటే అక్క చూడలేక మీకు ఒక మాట చెప్పరమ్మని నన్ను పంపించింది.
ఎందుకు వంట మాస్టర్ వాటర్ అయితే ఎగ్గొట్టాడా?
ఏం కాదండి, మీరు చెప్పనట్లేదుగా, అయితే నేను వెళ్ళిపోతా.
అవ్వదు, చెప్పు చెప్పలేదు, తెలుసుకుందాం కదా.
చెప్పమంటారా? మరేం లేదండి, సాని సంపర్క వలన పొందిన అనుభవాలకి ఊరూరు ఆరు మాసాల పాటు ప్రచారం చేస్తే మీ దగ్గర తీసుకున్న నగలు, డబ్బు, ఆస్తి పత్రాలు అన్నీ మీకు ఇవ్వబడతాయని అక్క చెప్పిరమ్మంది.
ఈ ఈ సొమ్ము ఎవరి దగ్గర ఉందమ్మా?
ఈ సొమ్ము ఈ ఊరు పెద్దల దగ్గర ఉంది, శ్రీనివాసరావు గారి దగ్గర ఉందండి.
పెద్దలంటే ఫలానా పేరు తెలియదు, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికైనా వాడు ఇంటికి పోయి కేసు పెట్టద్దు.
కాదండి, శ్రీనివాసరావు గారి దగ్గర ఉందండి.
అయితే ఇబ్బంది ఏముంటది? ఆయన అయితే ఆయన అయితే ఎప్పుడైనా ఇస్తాడు, ఇబ్బంది లేదు.
అసలా అవును,
ప్రచారం మొదలుపెట్టి పంతులు గారు ప్రచారం మొదలు నువ్వు తీసుకొని పోయి దీంతో సరుకు మాత్రం తిను, సామాన్ తినబాకు.
సరుకు మాత్రం బాగుంటుందా?
మేము
తింటాక బాగుంటుంది.
ఎందుకు బాగుండదు అమ్మనట్లయితే మొదలుపెట్టు.
చెప్పు చెప్పు సుబ్బారావు గారు, చెప్పు, ఇద్దరు గురించి చెప్పు, ఇద్దరు గురించి చెప్పు.
ఇద్దరు గురించి చెప్పాలా?
చెప్పు చెప్పు.
అయ్యలారా, పెద్దలారా, మమ్మల్ని ఆశీర్వదించిన పెద్దలందరికీ చచ్చి బ్రతికిన వాడు సాని కొంపను దొచ్చి మిగిలిన వాడు వసుదయందున లేడు దైవము తోడు.